హలో నాన్న.
నాన్న చెప్పమ్మా.
ఓ 1000 రూపాయలు అర్జెంటుగా వేయి నాన్న. ఎవరినైనా అడిగి ఏపీ.
అవునా? సరే నాన్న, కానీ నన్ను కనుక్కునేస్తా.
నిన్ను ఎవరైనా మోసం చేస్తారు నాన్న, జాగ్రత్త.
Okay okay. అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడండి. ఫోన్ ద్వారా డబ్బులు ఇచ్చాను కదండి, నాకేమో రాదు. మీరు ఏమన్నా డబ్బులు ఇస్తే వేసి పెడతారండి.
దయ్యం బిలే.
ఏ ఇది స్కామ్ రా, వీడు స్కామర్లా ఉన్నాడు.
సార్ నమస్తే సార్, మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడు. ఒక 1000 రూపాయలు పంపించాలి, నాకు రాదు. మీ ఫోన్ నుంచి పంపిస్తారా?
సరే, నంబర్ చెప్పండి.
సార్ 9 50 25 73 సార్. అయిపోయింది. అయిపోవటం ఏంటి, డబ్బులు మీ దగ్గరే ఉన్నాయిగా. అమ్మో మోసం చేస్తున్నారు.